వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
బుద్ధున్నాల ఇక్కడ పంపించేటప్పుడు బుద్ధున్న వాళ్ళకు అమ్మ చదువుకోనమ్మా బుద్ధుకున్నా.
ఉమ్, ఉమ్,
మన ఒక పిల్లవాళ్ళు వచ్చారు మా ఇంటికాడ ఉన్నారు.
ఉమ్, సైలెంట్ సైలెంట్. ఉమ్, ఎవరిది బ్రో?
మంది కాదు వాళ్ళకి వేరే వాళ్ళకి.
రమణ చెరి అని పేరు.
ఉమ్,
నేను కనపడకపోతే అమ్మ కనపడలేదు మళ్ళీ ఫోన్ మీద ఫోన్ చేశాడు.
ఉమ్,
అమ్మ రామ్మ తల్లి ఒకటే కొడుకు, చాలా హ్యాపీ.
ఉమ్, ఉమ్.
దేని బంగారు పద కొడుకు ఉన్నారు. పెళ్ళి అయిపోయింది, మన ఇద్దరు ఆడపిల్ల మననే బాగుంటాడు. 10 డేస్
ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేయకురా?
10 రోజులు మననే పుట్టాడు బాబు.
ఉమ్,
నా కొడుకు ఫోన్ చేశాడు, నేను అత్తమ్మ ఇంట్లో అత్తమ్మ తిన్నావా లేదా
ఉమ్,
కొడుకు నిన్ను అత్త మందికి అంటాడు.
చికెన్ బిర్యానీ లలిత చాలా మంచి అమ్మాయి.
ఆ, ఉమ్,
Correct correct.
phone చేసి అత్తమ్మ చికెన్ బిర్యానీ చేశాను.
తీర వెనక కుమారు.
ఉమ్,
నువ్వు తెలంగాణ పార్క్లో పోతే వయసు రావాలి కదా.
ఆగండి బ్రో, అదే రికార్డ్ అయింది.
ఉమ్, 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 ఉమ్,
ఏనా ఏం తెలంగాణ సగం ఉంది బొజ్జ తెలంగాణ చెప్పాను.
ఉమ్.
అరే పవన్ కళ్యాణ్ గారు తమ్ముడు గెలిపించిన ఒక మాట, గెలిపించిన ఒక కూతురు మాట మీద నిలబడ.
అరే సైలెంట్ ఉండు. ఉమ్,
మీరు నిలబడే మొగడు ఎంత మీది మీద మీరు అవసరం నిలబడండి, మాట మీద పగవండి.
ఉమ్, ఉమ్,
పట్టి మన పైసలు కాదు, రాబోయే కాలానికి కాబోయే హీరోలు.
ఉమ్.
ఎసను ఏనా ఎసను వాళ్ళకి ఎగరేసా, వాళ్ళు నిలగొడుతున్నారు.
ఎస్. ఉమ్, ఎస్.
తెలంగాణకు వచ్చి సిగరెట్ అంట, స్మోకింగ్ అంట, అమ్మాయిల కట్ట చేసుకుని
అమ్మాయిలు ఓయే రూమ్ అంటే
అవును, అంతే
మన ఏ వీడియోలు తీసి నువ్వు
చెప్తున్నా.
అంతే అంతే. ఉమ్,
ఇంత పెద్ద ఎవరో నేను ఒంటరి ఉన్నాను, దేవుడు నాకు ఎంత గొప్ప పుణ్యం చేసిన గుర్తున్నా.
అవును.
ఇంత ప్రేమతో ఎవరన్నా
రూపాయి
ఈ సంవత్సరం లోపల మనం అందరం పోతాం. కానీ ఏమైనా కళ్ళ టేబుల్ సర్దిస్తున్న పాత్రనా, నువ్వు మంచి వాక్యం చెప్తున్నావు, దేవుని మందిరాన్ని కట్టిస్తున్నావు, బాగుంది.
ఉమ్, ఉమ్,
అది ఎవరు డబ్బులు?
ఉమ్, ఉమ్,
పబ్లిక్ డబ్బులే కదా. అన్నా నువ్వంటే నాకు ప్రాణం ఇష్టం చర్చి పాత్ర.
ఉమ్,
కానీ నీకు దేవుడు ఎప్పుడు కనపడలేదా సత్యన పాత్రనా?
ఉమ్,
నువ్వు రెండో లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, నీ కొడుకు లవ్ మ్యారేజ్ చేసావు, మందిరంలో ఎవరు చెప్పలేదన్నా ఏంది?
ఉమ్,
నువ్వు తప్పాలేట. మనం నీ ఎత్తే ఫోన్ ఎత్తావు, మనం నా మాట మాత్రం బాగానే ఉంటున్నా సత్యనా.
ఉమ్.
రేపు ఉంది నీకు సార్, రేపు సన్న రోజు
ఈ సతీష్ అన్న ఎవరు?
Master బండి చచ్చిపోయింది.
okay. ఆ, ఆ, ఆ,
ఏమన్నా
ఆ. ఏయ్, నువ్వు చెప్పు.
సండి
పాలు
లోకల్ కాకలికి లోకల్ కాకలికి కాకలికి.
ఛీ, ఛీ, ఛీ. పాలు ఏయ్, ఏయ్.
అక్క అక్క
ఇప్పుడు ఓకే, ఇప్పుడు
ఏ బ్రో, పెద్దలు పెట్టేటట్టు.
కొత్తక్క, నువ్వు దేవతక్క,
అలా
ఆ.
చంటిపురాన్ని. అక్క అక్క, ఎన్ని రోజులు నిన్ను చూసక్క, నువ్వు నా ప్రాణం అక్క.
మీరు నిజంగా రియల్ చేస్తారా లేకపోతే టైం పాస్ చేస్తారా? అట్లా చేసి అట్లా గలీజ్ అయిపోవడం ఏంది మీరు?
అక్క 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 అక్క
కరెక్ట్ కరెక్ట్ sir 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 వదిలి వదిలి
అక్క అక్క
అమ్మ అమ్మ.
అక్క అక్క.
చక్కలేరు, ఏ సీమ గారు చక్కలేరు.
నేను చాయ్ తీసుకొస్తా, మీరు
బయట ఉన్నా రేపు 27 మహేష్ బాబు జైలు ఉన్నారు.
ఉమ్.
రేపు 27కి కూర్చొని వేరే వాళ్ళని చెడుకు మాట్లాడుకుని దాన్ని లోకులు కాకుండా వద్దునా కొడుక, చాలా నా కొడుక
<laughs> ఆ,
నానా బతకండి, మీరు హ్యాపీగా ఉంటే చాలు.
ఉమ్.
కానీ సతాయి కాకండి రా.
ఓకే.